హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఒకవేళ మీరు పేద కుటుంబంలో జన్మించినట్లయితే అది మీ తప్పు కాదు, కానీ మీరు పేదరికంలోనే మరణిస్తే అది మీ తప్పు అని ఈ ప్రపంచంలోని అత్యంత ధనవంతుడైన బిల్ గేట్స్ చెప్పారు. ఆయన తన నిజాయితీ, కృషి మరియు పట్టుదలతో ఈ స్థాయికి చేరుకున్నారు. ఒకవేళ బిల్ గేట్స్ ఈ ప్రపంచంలో తన సొంత దేశాన్ని సృష్టిస్తే అది ప్రపంచంలోనే 37వ అత్యంత ధనిక దేశం అవుతుంది. బిల్ గేట్స్ ప్రతిరోజు సుమారు 102 కోట్ల రూపాయలు సంపాదిస్తారు. ఒకవేళ బిల్ గేట్స్ తన సంపదను ప్రపంచంలోని ప్రతి వ్యక్తికి సమానంగా పంచితే ప్రతి ఒక్కరికి సుమారు 10,000 రూపాయలు వస్తాయని చెప్పబడుతుంది. కాబట్టి ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి మీ సపోర్ట్గా జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలను మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్కు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. Let's get and to start our video. Friends, Bill Gates యొక్క అసలు పేరు విలియం హెన్రీ గేట్స్. ఆయన 1955 అక్టోబర్ 28న వాషింగ్టన్లోని సెటెన్లో జన్మించారు. బిల్ గేట్స్ తండ్రి విలియం హెచ్ గేట్స్ ఒక ప్రసిద్ధ న్యాయవాది. ఆయన తల్లిదండ్రులు బిల్కు న్యాయరంగంలో కెరీర్ చేయాలని కలలుగన్నారు. కానీ బిల్కు చిన్నప్పటి నుండి కంప్యూటర్లు మరియు వాటి ప్రోగ్రామింగ్ భాషలపై ఎక్కువ ఆసక్తి ఉండేది. ఆయన ప్రాథమిక విద్య లేక్ సైడ్ స్కూల్లో జరిగింది. లేక్ సైడ్ స్కూల్లో విద్యార్థులకు కంప్యూటర్లు నేర్చుకోవడానికి మరియు మరింత తెలుసుకోవడానికి స్కూల్ తరపున కంప్యూటర్లు ఇవ్వబడ్డాయి. దీనివల్ల బిల్ గేట్స్కు కంప్యూటర్లపై ఆసక్తి మరింతగా పెరిగింది. బిల్కు కంప్యూటర్ నేర్చుకోవడం కంటే దాని పనితీరు ఎలా ఉంటుందో తెలుసుకోవడంలో ఎక్కువ ఆసక్తి ఉండేది. కొన్ని సంవత్సరాల కంప్యూటర్ జ్ఞానం తర్వాత 13 సంవత్సరాల వయసులో బిల్ గేట్స్ బేసిక్ కంప్యూటర్ భాషలో టిక్ టాక్ టో అనే ప్రోగ్రామ్ను రూపొందించారు. ఇది ఒక రకమైన గేమ్. ఈ గేమ్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే దీన్ని ఆడటానికి ఇద్దరు వ్యక్తులు అవసరం లేకుండా ఒక వ్యక్తి కంప్యూటర్తో ఆడగలిగేవాడు. స్కూలింగ్ సమయంలోనే బిల్ గేట్స్కు పాల్ ఎలన్తో పరిచయం ఏర్పడింది. ఆయన బిల్ కంటే 2 సంవత్సరాలు సీనియర్. కంప్యూటర్పై ఒకేలా ఉన్న ఆలోచనలు మరియు భావనల కారణంగా వారిద్దరూ మంచి స్నేహితులయ్యారు. అయితే వారి స్వభావాలు పూర్తిగా వ్యతిరేకం. పాల్ అలెన్ చాలా సిగ్గుపడే మరియు నిశ్శబ్ద స్వభావం కలిగినవాడు. కానీ బిల్ గేట్స్ చంచల స్వభావం కలిగినవాడు. బిల్ గేట్స్ను స్కూల్ వారు బిల్ మరియు అలెన్ను కంప్యూటర్ ల్యాబ్కు వెళ్లకుండా నిషేధించారు. ఎందుకంటే వారిద్దరూ తమ చదువును వదిలేసి కంప్యూటర్ నేర్చుకునే సమయం కాకుండా ల్యాబ్లోనే ఎక్కువ సమయం గడిపేవారు మరియు కంప్యూటర్ సాఫ్ట్వేర్తో గందరగోళం చేసేవారు. తర్వాత వారిద్దరూ ప్రోగ్రాంలలో లోపాలను కనుగొనే షరతుపై మళ్లీ ల్యాబ్కు రావడానికి అనుమతి పొందారు. ఈ సమయంలోనే గేట్స్ మరియు సాఫ్ట్వేర్ ప్రోగ్రాంను రూపొందించారు. ఇది స్కూల్ టైం టేబుల్ షెడ్యూల్కు ఉపయోగపడుతుంది. 1970లో 15 సంవత్సరాల వయసులో బిల్ గేట్స్ మరియు అలెన్ కలిసి ఒక ప్రోగ్రామును రూపొందించారు. ఇది నగర ట్రాఫిక్ నమూనాలను పరిశీలించేది. ఈ ప్రోగ్రాం కోసం వారికి $20,000 లభించాయి. ఇది వారి మొదటి సంపాదన. 1977లో లేక్ సైడ్ స్కూల్ నుండి పాస్ అయిన తర్వాత హార్వర్డ్ యూనివర్సిటీలో చేరారు. కానీ 1975లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేయకుండానే కాలేజీని వదిలేసి తన కంపెనీపై దృష్టి పెట్టారు. నవంబర్ 26, 1976న బిల్ గేట్స్ మైక్రోసాఫ్ట్ను ఒక కంపెనీగా రిజిస్టర్ చేశారు మరియు కంప్యూటర్ సాఫ్ట్వేర్ ప్రపంచంలో అత్యున్నత స్థానాన్ని సాధించారు. బిల్ గేట్స్ సంపదలో ఆయన పిల్లలకు ఎటువంటి హక్కు ఉండదని ఆయన చెప్పారు. తన పిల్లలకు మంచి విద్యను అందిస్తానని, కానీ సంపాదన కోసం వారు తమ సొంత మార్గాలను కనుగొనాలని ఆయన అన్నారు. బిల్ గేట్స్కు చిన్నప్పటి నుండి ప్రజలకు సహాయం చేయడం అంటే ఇష్టం. ఈ రోజు కూడా ఆయన పేద ప్రజలు మరియు అవసరమైన వారి కోసం ప్రతి సంవత్సరం కోట్ల రూపాయలు విరాళంగా ఇస్తారు. బిల్ గేట్స్ తన జీవితంలో ఎప్పుడూ వదులుకోలేదు. తప్పులు అందరి నుండి జరుగుతాయని, కానీ ఆ తప్పులను సరిదిద్దే ప్రయత్నం చేసిన వారు మాత్రమే జీవితంలో విజయం సాధిస్తారని ఆయన ఎప్పుడూ నమ్మేవారు. మీ విలువైన సమయాన్ని ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఈ వీడియోను లైక్ చేయడం ద్వారా మీరు మా ఉత్సాహాన్ని పెంచవచ్చు. నేను ప్రతిరోజు ఒక కొత్త ప్రేరణాత్మక మరియు ఉత్సాహవంతమైన వీడియోతో వస్తాను. ఫ్రెండ్స్, మీరు మా వీడియోలను మిస్ చేయకూడదు అనుకుంటే దయచేసి ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తప్పక చెప్పండి. ధన్యవాదాలు.